హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లకు సంబంధించి మరో ముఖ్య ప్రకటన అయితే వచ్చేసింది. పదిహేను ఏళ్ల రద్దుపై కీలక ప్రకటన వచ్చింది. ఆ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలా వీడియోని లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్య ప్రకటన అయితే వచ్చేసింది. హైకోర్టు నిర్ణయంతో తాజాగా ఉత్తర్వులు, పాత విధానం ప్రకారమే పెండింగ్లో బకాయిలు వాటిని అన్నింటినీ కూడా పన్నెండు సమవాయిదాల్లో తిరిగి వసూలు చేస్తామని చెప్తున్నారు. వివరాలు చూస్తే రాష్ట్రంలో పెన్షనర్ల నుంచి కమ్యూటేషన్ రికవరీ విషయంలో ప్రభుత్వం పాత విధానాన్ని పునరుద్ధరించింది. ఆంధ్రప్రదేశ్ సివిల్ పెన్షన్ రూల్స్ పంతొమ్మిది వందల నలభై నాలుగు ప్రకారం చూస్తే పదిహేను ఏళ్ల పాటు అంటే నూట ఎనభై నెలలు దాన్ని పెన్షన్ నుంచి తీసుకునేందుకు నిర్ణయించింది. కమ్యూటేషన్ రికవరీ నూట ఎనభై నెలలు చేయడం సరికాదంటూ గతంలో కొందరు పెన్షనర్లు హైకోర్టును ఆశ్రయించారు. అయితే దాని ఆదేశాల ప్రకారం అప్పట్లో నూట ముప్పై ఐదు నెలలకే పరిమితం చేశారు. తాజాగా హైకోర్టు డివిజన్ బెంచ్ దీనిపై ఇప్పుడు నిర్ణయాన్ని వెలువరించింది. సివిల్ పెన్షన్ రూల్స్ పంతొమ్మిది వందల నలభై నాలుగు ప్రకారం పదిహేను ఏళ్ల పాటు రికవరీ చేసేందుకు అనుమతించింది. ఆ మేరకు ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్ తాజా ఉత్తర్వులు జారీ చేశారు. పాత నిర్ణయం వల్ల రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నుంచి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ వరకు కూడా పెన్షనర్ల నుంచి కమ్యూనిటేషన్ రికవరీ చేయటం లేదు. తాజా ఉత్తర్వుల నేపథ్యంలో ఆరు నెలలు పెండింగ్లో ఉన్న మొత్తాన్ని మళ్లీ వారి నుంచి రికవరీ చేయాల్సి ఉంది. ప్రస్తుతం మే నెల పెన్షన్ నుంచి జూన్ ఒకటిన చెల్లిస్తారు. ఈ కమ్యూటేషన్ రికవరీతో పాటు పాత బకాయిలను పన్నెండు సమాన వాటాలుగా నిర్ణయించి అదనంగా పన్నెండు నెలల పాటు పెన్షన్ నుంచి రికవరీ చేయాలని ఆర్థిక శాఖ నిర్ణయించింది. అసలు ఏమిటి కమ్యూటేషన్ అంటే, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు పదవీ విరమణ సమయంలో వారి పెన్షన్ని తేలుస్తారు. పదవీ విరమణ సమయంలోనే కమ్యూటేషన్ మొత్తం నిర్ధారించి ఆ మొత్తాన్ని ఉద్యోగికి ముందుగా చెల్లిస్తారు. ఆ తర్వాత దాన్ని ప్రతి నెల వారి పెన్షన్ నుంచి రికవరీ చేస్తారు. రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్న పద్ధతి ప్రకారం చూస్తే నూట ఎనభై నెలల పాటు కమ్యూటేషన్ రికవరీ చేసేవారు. ఉద్యోగి పదవీ విరమణ సమయంలో చివరి నెల జీతం మూలవేతనంలో నలభై శాతం మొత్తాన్ని మూలవేతనంగా తీసుకొని మరో ఫార్ములాతో దాన్ని హెచ్చించి కమ్యూటేషన్ లెక్కిస్తారు. అలా లెక్కించి ఇచ్చిన మొత్తాన్ని నూట ఎనభై నెలల్లో రికవరీ చేస్తారు. దాన్ని సమాన మొత్తంగా తేల్చి పెన్షన్ నుంచి నూట ఎనభై నెలల పాటు రికవరీ చేసి మిగిలిన మొత్తాన్నే పెన్షన్ కింద చెల్లించేవారు. కమ్యూటెడ్ విలువ నిర్ధారించే క్రమంలో రెండు వేల పది పీఆర్సీ తర్వాత ఆ విలువ తగ్గిపోతూ వచ్చింది. రెండు వేల పదికి ముందు పదవి విరమణ చేసేవారికి కమ్యూటెడ్ విలువ పది పాయింట్ నాలుగు ఆరుగా లెక్కించేవారు. రెండు వేల పది పీఆర్సీ నుంచి విలువను ఎనిమిది పాయింట్ మూడు మూడు ఏడు ఒకటిగా లెక్కిస్తున్నారు. అయితే ఈ కమ్యూనిటెడ్ విలువ తగ్గినా రికవరీ సమయంలో తగ్గకపోవడంతో పెన్షనర్లు ఆందోళన చెందారు. వారు న్యాయస్థానాన్ని ఆశ్రయించడంతో తొలి నిర్ణయంగా అది నూట ముప్పై నెలలకే పరిమితం చేసింది. ఇప్పుడు తాజాగా కోర్టు నిర్ణయంతో పరిస్థితి మళ్ళీ మారింది. మళ్ళీ పాత పద్ధతినే అనుసరించనున్నారు.